ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. కొత్తగా రేషన్ కార్డులు అందించాలని నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి ఈ నెల అంటే మే పదిహేను నుంచి వాట్సాప్ గవర్నెన్స్లో కొత్తగా రేషన్ కార్డులు ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇందులో భాగంగా మనమిత్ర కింద రేషన్ సేవలు అందరికీ అందించాలని సీఎం చంద్రబాబు అధికారులకు తెలిపారు. అయితే అర్హత ఉండి ఇప్పటి వరకు రేషన్ కార్డు లేని వారు WhatsApp లో అప్లై చేస్తే సరిపోతుంది. దీని ద్వారా రేషన్ కార్డు నేరుగా ఇంటికే వచ్చేస్తుంది. ఈ వాట్సాప్ నంబర్కు హాయ్ అని మెసేజ్ చేసి ఈ సేవలను పొందొచ్చు. ఈ విధంగా కాకపోతే మరో ఆప్షన్ కూడా ఉంది. రేషన్ కార్డు కావాల్సిన లబ్ధిదారులు సచివాలయాల్లో కూడా అప్లై చేసుకొని పొందవచ్చు. దీనికోసం ఈ నెల అంటే మే ఏడవ తేదీ నుంచి జూన్ ఏడవ తేదీ వరకు గ్రామ, వార్డు సచివాలయాల ద్వారా కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకోవచ్చు. ఇది మాత్రమే కాకుండా పాత రేషన్ కార్డులో ఏవైనా తప్పులు ఉంటే వాటిని మార్పులు చేర్పులు చేసుకునే వీలు కల్పించారు. ఇందులో భాగంగా సీఎం చంద్రబాబు అధికారులకు మరిన్ని ఆదేశాలు జారీ చేశారు. ఈ సేవలతో ప్రజలు పూర్తిగా సంతృప్తి చెందేలా అందించాలని తెలిపారు. ఎక్కడ కూడా రేషన్ బియ్యం రీసైక్లింగ్ జరగకుండా చూడాల్సిన బాధ్యత అధికారులదేనని తెలిపారు. కాగా రైస్ కార్డుల్లో పేర్లు ఉన్నప్పటికీ జీఎస్డబ్ల్యూఎస్ డేటాలో లేని డెబ్బై తొమ్మిది వేల నూట డెబ్బై మూడు మంది వివరాలను పరిశీలించి వాటిని వెంటనే క్లియర్ చేయాలని అన్నారు.